పిల్లలు ఎప్పుడైనా వాంతులు, విరేచనాలు, జ్వరము అన్నీ ఎక్కువగా ఉండి హాస్పిటల్కి చూపించినా తగ్గకపోతే అది దిష్టి కిందే వస్తుందన్నమాట. మంద దిష్టి, పక్క చుట్టుపక్కల వాళ్ళ దిష్టి, ఇరుగు దిష్టి, పొరుగు దిష్టిలు అంతా తగులుతాయి. కాబట్టి ఈ విధంగా అయితే చేసుకుంటాను నేను. ఎర్రనీళ్ళు తీసుకొని ఒక పళ్ళెంలో ఎర్రనీళ్ళు కలిపి దాంట్లో సాల్ట్, ఉప్పు, రాళ్ళ ఉప్పు, రెండు లవంగాలు, పువ్వున్న లవంగాలు తీసుకొని తమలపాకు పెట్టి అందులో కర్పూరం పెట్టి దిష్టి తీసివేస్తాను. మరి ఇంకొకటి కడపాకుల దగ్గర ముగ్గురు, ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు, ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు, అందరి పిల్లలు ఇక్కడ కూర్చోబెట్టి ఆ విధంగా అయితే నిమ్మకాయతో దిష్టి తీసి అక్కడ వేస్తాను. రెండు దిష్టిలు అయిపోయాయి కదా. తర్వాత మూడవ దిష్టి ఉప్పు మిరపకాయలు, ఉప్పుకు మించిన ఇది ఐటమ్ ఏం లేదు కాబట్టి చాలా పవర్ఫుల్ అనమాట. మనం ఉప్పు ఉప్పు రాళ్ళ ఉప్పుతోనే తీయాలి. రాళ్ళ ఉప్పుతో ఈ విధంగా తీసి చేతులు కాళ్ళంతా విదిరించుకోమని చెప్పాలి. ఎప్పటికైనా సరే అప్పుడప్పుడు పిల్లలకి దిష్టి తీస్తూ ఉండాలన్నమాట. మనం ఎంత బిజీగా ఉన్నా ఈ పని ఈ పరిహారాలు చేసుకుంటే పిల్లలకి దిష్టి నుండి బయటపడే అవకాశం అయితే ఉంటుంది.